హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరికీ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు. ఏంటక్క ఇప్పుడు చెప్తున్నాం అనుకున్నారా? ఇది వరలక్ష్మీ వ్రతం రోజు తీసిన వీడియో అనమాట. మీరందరూ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు వరలక్ష్మీ వ్రతం అయితే? ఈసారి అయితే మేము మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. అక్కడ వరలక్ష్మీ వ్రతం వాళ్ళు చేసుకుంటుంటే పిలిచారు. ఇంకా ప్రతిసారి మా ఇంట్లో వరలక్ష్మీ వ్రతం చేసుకుంటానే ఉంటాను, కానీ ఈసారి ఎందుకో రమ్మందిలే మా చెల్లి అని చెప్పేసి ఎక్కడికైతే వెళ్ళామన్నమాట. ప్రతిసారి తను ఒక్కతే చేసుకుంటుంది, వీలైనా అవ్వకపోయినా తనకు కష్టమైనా సరే అదే చేసుకుంటుంది అనమాట. ఈసారి ఫుల్గా 3 రోజులు సెలవులు వచ్చినాయి కాబట్టి అమ్మ నేను వెళ్ళాను అనమాట. ఇంకా తనకు కొంచెం పనిలో హెల్ప్గా ఉంటుంది అని చెప్పేసి వెళ్ళాము. ఇంకా అందుకని చెప్పి ఇంకా పొద్దున్నే ఇల్లంతా క్లీన్ చేసేసి చక్కగా ముగ్గులు అది వేసేసుకొని వంట అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఇంక ఇద్దరు ముగ్గురు ఉన్నాం కాబట్టి పనులన్నీ వంట పనులు ఉంటాయి కాబట్టి చాలా అవన్నీ చేస్తూ ఉన్నాం. అమ్మ నేనైతే వంట పని చేస్తుంటే మా చెల్లి వాళ్ళు పూజకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకుంటున్నారనమాట. చూడండి, పొద్దున్నే స్నానం చేసేసి చీర కట్టుకోలేదు అనుకోబాకండి, నైటీ వేసేసుకొని ఇంకా పొయ్యి దగ్గర కదా పనులు చాలా ఉంటాయి కాబట్టి చీర కట్టుకొని చేయాలంటే కుదరవు అనమాట. పొద్దున్నే 9 గంటలకల్లా పంతులు గారు వచ్చేసారు. ఇంకా ఆ లోపే వంట అంతా రెడీ అయిపోవాలి. ఇంకా తాంబూలంలోకి కావాల్సినవన్నీ రెడీ చేయాలి కాబట్టి వంట అయితే స్టార్ట్ చేసాము అమ్మ నేను. చక్కగా పూజకి సంబంధించిన ఏర్పాట్లన్నీ వాళ్ళు చేసుకుంటుంటే ఎక్కడికి వెళ్ళినా మనకి వంట తప్పదు కదా, వంటగది అంకితం అనమాట. మనం ఇంకా చేస్తూ ఉన్నాము, అవుతూ ఉన్నాయి పనులు అయితే. పిల్లలు ఒక పక్క బయట ఆడుకుంటున్నారనమాట. ఎండ అయితే బీభత్సంగా ఉందండి, 9 గంటలకల్లా ఎండ స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ పూజ అయితే స్టార్ట్ అయిందనమాట.
ఇది దీపారాధనం ప్రజ్వాల్య. ఇది దీపారాధనం ప్రజ్వాల్య. ఓం బుద్ధి ప్రశ్వజాతవేధో మధ్వర్రే తం మమ వసోగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దశ. సాక్షాత్ ప్రత్యక్ష దీపం సందర్శయామి.
ఇప్పుడు వీడియో
తర్వాత సాక్షాత్ ప్రత్యక్ష దీపం సందర్శయామి. బుద్ధి ప్రశ్వజాతవేదో మఘ్రూతం మమ పశోగుశ్చమఖ్యమావహ జీవనం చ దిశో దిశాం. ఇద్దరు అక్షంతలు తీసుకున్నామా, కొంచెం కొంచెం గణపతి దగ్గర వేస్తా ఉన్నది. ఓం బ్రహ్మాదీనాం గురుం పూర్వమిందిరా గృహమేదినం పాంచరాత్ర ప్రవక్తారమందే నారాయణ ప్రవేశ్వక్షణాదారక్ష భరద్వాజింగ విజ్ఞావశిష్టాదిమయ వందే పాంచరాత్ర ప్రవక్తకాన్. పరిమళ ధూపమాగ్రాపయామి. అమ్మ సుపరిమళ ధూపమాగ్రాపయామి. బుద్ధి ప్రశ్వజాతవేదో జీవనం చ దిశో దిశాం ధూపమాగ్రాపయామి. ధూపమాగ్రాపయామి. సాక్షి
ప్రతి ఒక్కరికి కంపల్సరీగా ఏదో ఒక కల ఉంటుంది, సొంత ఇల్లు కట్టుకోవాలి, ఇంట్లో ఇలా పూజలు చేయించుకోవాలి అని చెప్పేసి. అందరికీ చాలా కష్టపడి సొంత ఇల్లు అనేది కట్టుకుంటారు, ఆ కల అనేది నెరవేర్చుకుంటారు. అది అందరికీ సాధ్యమైన పని కాదు, అదృష్టం ఉండాలి దానికి కూడా. మా చెల్లి చాలా అదృష్టవంతురాలు అనమాట. సొంత ఇల్లు కట్టుకొని సంవత్సరం సంవత్సరం ఇలా అమ్మవారికి లక్ష్మీదేవి పూజ చేయించుకుంటుంది. మళ్ళీ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేయించుకుంది అనమాట. నేను ఉన్నాను కాబట్టి ఈ సంవత్సరం వీడియో తీసాను. ఇలా సంవత్సరం సంవత్సరం వాళ్ళు ఇలా పంతులు గారు పెట్టి పూజ చేయించుకుంటారనమాట. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. మా చెల్లైనా నేనైనా మా ఇంట్లో ఏది జరిగినా కూడా ఇద్దరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట. ఏదో మా ఇంట్లో జరిగినట్టు మాకే జరిగినట్టు అంత హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇంకా పనులన్నీ పూర్తి అవ్వలేదన్నమాట, చాలా పనులే ఉన్నాయి.
ముఖవాసార్థం తాంబూలం సమర్పయామి. ఉపవాసార్థం తాంబూలం సమర్పయామి. తాంబూలం నమస్కారం చేసుకుంటాం. రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేశ్వరాజ్య మహారాజ్యమాధిపత్యమయో కర్పూరమంగళ నీరాజన దీపం సందర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఒక చుక్క హారతి చుక్క తిప్పేసుకుని వదిలేసానమ్మా. నీరాజం నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. హారతి కింద పెట్టి రెండు చేతులు స్వామివారికి అందండి. నీరాజనం నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. మీరిద్దరు హారతి తీసుకోండమ్మా. జై బోలో గణేష్ మహారాజు కి జై బోలో గణేష్ మహారాజు కి అధ మంత్రపుష్పం.
జై.
అధ మంత్రపుష్పం. సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదర శృగటో విఘ్నరాజో గణాధిప ధూమకేతర్గణాధ్యక్షో పాచంద్రో గజానన వక్రతుండశూర్పకర్ణ హేరంబస్కర్ణపూర్వజ శ్రీమ ఓం భూర్భువస్వః సర్వేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ మహాలక్ష్మీ దేవతాయ నమః. సద్యస్కాల అవసరార్థం నారికేళ క్షీరాణ సహిత చిత్రాణ సహిత సర్వోపహార నివేదయామి. 5 సార్లు చేతి పిచ్చున్నాను. ఓం ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. ఒక 5 చుక్కలు నీళ్ళు పెట్టాను స్వామివారి దగ్గర. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, గండూష ఆచమనీయం సమర్పయామి, ఉపవాసార్థం తాంబూలం సమర్పయామి. ఆ తాంబూలం తీసుకున్నా అటు పక్కన చిల్లర ఉందమ్మా, ఒక రూపాయి ఉందా?
వర్ష పర్సులో చేంజ్ ఉంది.
ఉపవాసార్థం తాంబూలం సమర్పయామి.
స్పీడ్గా టీ ఒక రూపాయి.
ఇంకొంతసేపు ఆలోచించింది అనమాట.
ఒక రూపాయి.
అమ్మవారు కలిసి అలా చేసి అక్కడ పెట్టేశాను. ముఖవాసార్థం తాంబూలం సమర్పయామి. ముఖవాసార్థం తాంబూలం సమర్పయామి. కర్పూర మంగళ నీరాజన దీపాన్ని చ కరిష్యే. అమ్మవారు పాట పాడాము.
ఇది ఈ పిల్లే.
నీరాజనం నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్వామివారికి అద్దండి. నీరాజనం నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జై బోలో మహాలక్ష్మి భగవానుకి
జై.
హారతి తీసుకో మాయ్, హారతి తీసుకుందిరా.
సంపూర్ణ మహాలక్ష్మీ దేవతానుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు. ఆయుష్యాభివృద్ధిరస్తు.
పోండ్రా.
పంతులు గారు.
ఇంకా మేము ఇక్కడ పూజ దగ్గర కూర్చొని ఉన్నాం. అమ్మ అయితే అస్సలు రాలేదన్నమాట. మిగిలిన వంటలన్నీ పూర్తి చేస్తా, గిన్నెలన్నీ కడుగుతా వంటగదిలోనే ఉంది. డ్రామా అని చెప్పినా కూడా రాలేదన్నమాట. పనులన్నీ అవ్వాలి కదా, పూజ జరుగుతూనే ఉంటుంది అని చెప్పేసి ఆమె పనులు ఆమె చేస్తూనే ఉంది. ఇక్కడ వంటలన్నీ కూడా రెడీ అయిపోయినాయి అన్నమాట. గారెలు, పూర్ణాలు, ఇంక ఇవన్నీ నేను పూర్తి చేశాను. కానీ అమ్మ అయితే ఇంకా వంట చేయటం అయితే స్టార్ట్ చేసి మేము పూజ అంతా అయిపోయేసరికి చేసేసింది.
చక్కగా పప్పు, బంగాళదుంప ఫ్రై, ఇంకా ఇక్కడ అమ్మవారికి పెట్టిన నైవేద్యాలన్నీ కొంచెం కొంచెం ఇస్తరులో తీసి అరిటాకులు అమ్మవారికి నైవేద్యం పెట్టినాక ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ఇలా భోజనాలు పెడతాం కదా, అవంతా వీడియో తీయలేదు, ఎవరు వచ్చారు ఏంటి అనేది వీడియో తీయలేదు. ఇక్కడ చూసారు ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఇంకా అవన్నీ పెట్టేసి నీట్గా వచ్చిన వాళ్ళకి భోజనాలు తాంబూలాలు ఇచ్చేసి, ఇది సాయంత్రం అన్నమాట. మొత్తం ఎక్కడెక్కడే తీసేసి నీట్గా సర్దేశాము. ఇంకా అమ్మవారి దగ్గర మళ్ళీ దీపారాధన చేసుకోవాలి కదా సాయంత్రం. ఇంకా వచ్చిన వాళ్ళకి ఇంకా సాయంత్రం కూడా తాంబూలాలు ఇవ్వాలన్నమాట. అవన్నీ పక్కన పెట్టేసి గుడికి వెళ్దామని చెప్పేసి మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసి సాయంత్రం దీపారాధన చేయాలి. ఇక పిల్లలు కూడా కాసేపు పడుకొని అందరు లేచారనమాట. అంటే అమ్మవారి వ్రతం చేయించుకున్న వాళ్ళు ఆ రోజు పడుకోకూడదు కదా. మా వాళ్ళు అందరం మేమైతే బాగా నిద్రపోయాము. తినేసి కాసేపు అయితే పడుకున్నాం. మా వర్షు అయితే ఇంకా లేగలేదన్నమాట. ఇంక ఇల్లు మొత్తం క్లీన్ చేస్తా. మా అమ్మ ఎక్కడున్నా వంటగదిలో గిన్నెలు కడగను, ఇంట్లో పనులన్నీ చేయను అలా చేసిద్ది. ఇంకా ఆ రోజు నేనైతే పడుకున్నాను, కానీ వీళ్ళెవ్వరు పడుకోలేదు. నాకు ఎందుకో చాలా నీరసం అనిపించి నేనైతే పడుకున్నాను. అమ్మ చెల్లె చేసుకున్నారనమాట ఇంట్లో పనులన్నీ. తాంబూలాలు ఇచ్చుకోవాలి, గుడికి వెళ్ళాలి. ఇంకా మా చెల్లికి చెప్పాను, నువ్వు పూజ చేయించుకున్న రోజు అసలు నిద్రపోబాక అని చెప్పేసి. తను ఇంకా నిద్రపోకుండా ఇంట్లో పనులన్నీ సంధాయించుకుంటూ ఉందన్నమాట. వంట అంతా చేసేసాము, అంతా రెడీ అయిపోయింది. సాయంత్రం మళ్ళీ గుడికి వెళ్ళాలి. ఇది సాయంత్రం తీసిన వీడియో అనమాట. అమ్మవారి గుడికి వెళ్దామనేసి బయలుదేరాము. మా చెల్లి మొక్కుకుందనమాట, ఏదో జరిగితే అమ్మవారికి వెండి కళ్ళు ఇద్దాం అనుకుందంట. వాళ్ళు ప్రతి సంవత్సరం వెళ్తారు, కానీ ఈ టయానికి నేను వెళ్ళాను కాబట్టి నేను కూడా గుడికి వెళ్ళాను. మళ్ళీ సాయంత్రం స్నానాలు చేసి ఇంట్లో దీపారాధన అయిపోయినాక గుడికి అయితే బయలుదేరామన్నమాట. పోలేరమ్మ తల్లి గుడి మీరు ఎక్కడన్నా చూసారో చూడలేదో నాకైతే తెలియదు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ గుడి అనమాట. చాలా కొత్తగా అనిపించింది. ఎప్పుడు పోలేరమ్మ తల్లి గుడి ఒక రకంగా ఉంటుంది, ఇప్పుడు నేను చూస్తున్న గుడి వేరే రకంగా ఉందన్నమాట. ఇంకా మేము స్టార్ట్ అయ్యి వెళ్ళాము. సాయంత్రం చాలా బాగుందన్నమాట. ఎక్కడ చూసినా కూడా వరలక్ష్మి వ్రతానికి సంబంధించినవి. రేపు రాఖీ పండుగ, రాఖీ పౌర్ణమి కాబట్టి రాఖీలు, అసలు బజార్ అంతా కలకలలాడిపోతుంది. అద్దంకి అయితే చాలా బాగుందన్నమాట. సాయంత్రం అలా జర్నీ చేసి వెళ్తా చూసుకుంటూ వెళ్తుంటే చాలా బాగా అనిపించింది నాకైతే. ఈ జర్నీ ఆ కార్లో సాంగ్స్ పెట్టుకొని వెళ్తుంటే బాగుందన్నమాట. వెళ్ళేటప్పుడు కానీ ఎందుకో పండగ వాతావరణం అన్నప్పుడేనే రోడ్లన్నీ కలకలలాడిపోతాయి, చూడాలనిపించింది కూడా. ఇలా చల్లటి వాతావరణంలో జర్నీ చేస్తే చాలా బాగుంటుంది. ఇక గుడికైతే వచ్చామన్నమాట. మీకు ఎక్కడ చూసినా ఈ గుడిలో గమనించినట్టయితే కళ్ళే కనపడతాయి అన్నమాట. ఎక్కడ చూసినా కళ్ళు బొమ్మలు, కళ్ళు అమ్మవారి కళ్ళతో చూసినట్టే అనిపించింది. ఎక్కడ చూసినా నాకు అదే అనిపించింది. ఈ గుడి ఇక్కడే నేను చూశాను, మరే వేరే ఏ చోట చూడలేదు. పోలేరమ్మ తల్లి అనమాట ఒక బొడ్డు రాయిలాగా ఇంకా అలా వెలుస్తుంది అనమాట. ఇంకా ఇక్కడైతే అమ్మవారి ఒంటి నిండా కళ్ళే, కళ్ళు చూసినట్టే ఏది మొక్కుకుంటే అది జరిగిద్ది అనమాట. మనం అనుకున్నట్టు కళ్ళు పెట్టినట్టే అమ్మవారి రూపం అనమాట. ఇదిగో మీకు ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి. అమ్మవారికి శరీరం అంతా కళ్ళేనమాట, వెండి కళ్ళు అమర్చి ఉంది. ఇక కళ్ళు చూసినట్టే మనం. ఇంకా ఇది మొన్న మొక్కున్న వాళ్ళు కంపల్సరీగా వెండి కళ్ళు ఇచ్చేస్తారు. ఇంకా గుడికి వెళ్ళి వచ్చేసి చక్కగా వచ్చిన గాలి చాలా ఎందుకో టైర్డ్గా అనిపించింది అనమాట. కూల్ డ్రింక్ ఉంటే వేసుకొని తాగుతున్నాము. చాలా ప్రశాంతంగా అనిపించింది. పూజ బాగా జరిగింది కదా అని ఇక్కడ కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉన్నాం అనమాట. అమ్మ నేను వీళ్ళు ఎవ్వరు వీడియో తీయొద్దని గొడవ అనమాట. వచ్చిన వరకు వీడియో అయితే కంప్లీట్ చేశారు. నచ్చితే లైక్ చేయండి. మీరు ఎలా చేసుకున్నారు పూజ అనేది కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్. మరి మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అండి.